హాయ్ అండి. ఈ ఎలక్షన్ల ఫలితాల్లో ముఖ్యంగా పార్లమెంటు గురించి మాట్లాడుకోవాలంటే బీజేపీకి 240 సీట్లు వచ్చినాయి, ఎంపీ సీట్లు. వాళ్ళు 400 దాటుతాయని చాలా జబ్బలు చరుచుకున్నారు, చాలా చాలా ఆనందపడిపోయారు, చాలా ఎక్స్పెక్ట్ చేశారు వాళ్ళు. కానీ అలా ఎక్స్పెక్ట్ చేసినట్టు, ఎందుకంటే రామ మందిరం, అయోధ్య రామ మందిరం మీద వాళ్ళు ఎక్కువగాను ఫోకస్ చేసుకున్నారు, దాని మీద ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి వాళ్ళకి. కాబట్టి ఏంటంటే ఇవాళ టీడీపీ కానీ జేడీయూ, ఈ నితీష్ కుమార్కి సంబంధించిందనమాట జేడీయూ, అది లేకుండా కనుక బీజేపీ వేరే పార్టీల వాళ్ళతో కలుస్తుందా అంటే ఎంతవరకు కలుస్తుందో చూద్దాం. శివసేన 7 వచ్చినాయండి, ఎల్జేపీ 5, జేడీఎస్ 2, ఆర్ఎల్డి 2, జనసేన 2, యూపీఎల్ 2, యూపీఎల్ 1, హోమ్ 1. ఇవన్నీ మిగిలిన చిన్న చితకన్నా 1 2 1 2 ఇట్లా వచ్చినాయి. కానీ ఇవన్నీ కలిస్తే కనుక 276 అయినాయి అనమాట టీడీపీను నితీష్ కుమార్ జేడీయూ లేకుండా. ఇక్కడ టీడీపీ అండ్ జేడీయూతో ఎన్డీఏ 268 అయితే వైఎస్ఆర్సీపీ లేకుండా అనమాట, వాళ్ళకి వచ్చినవి 4 కాబట్టి 12 + 16 296 సీట్లు ఉంటాయి. ఇందులో నితీష్ కుమారు, చంద్రబాబు లేక వాళ్ళకి వాళ్ళు ఏదైతే కోరుతారో తప్పకుండాను మోదీ వాళ్ళని ఒబ్లైజ్ చేయాల్సి వస్తుందన్నమాట. లేకపోతే రాబోయే కాలంలో, ఎందుకంటే ఆల్రెడీ చాలాసార్లు నితీష్ కుమార్తో మోదీ విభేదించారు, మోదీతో నితీష్ కుమార్ జేడీయూ ఈయన బాగా బాగా ఈయన వ్యతిరేకించేవాళ్ళు అనమాట. ఇంకొకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు కూడా అంతే, చాలాసార్లు వీళ్ళు కలవటం మళ్ళీ విడిపోవటం, కలవటం విడిపోవటం, కలిసి ఊరుకున్నారా విడిపోయి ఊరుకున్నారా అంటే ఊరుకోలా, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకున్నారు, ఒకళ్ళనొకళ్ళు మోదీ చంద్రబాబుని పర్సనల్గా వ్యక్తిగతంగా మాట్లాడుకున్నారు, చంద్రబాబు మోదీని కూడా వ్యక్తిగతంగా అనేక రకాల ఆయన్ని దూషించటం జరిగిన ఇదన్నీ మనకు చెప్పుకున్నాం. మనం ఏదో మనం ఎత్తిపోవడం అక్కర్లేదు, దెప్పి పొడవక్కర్లేదు. ఇప్పుడు వాళ్ళిద్దరిని కలిపి వాళ్ళిద్దరు కానీ ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళిద్దరు కూడాను చాలా సక్సెస్ఫుల్గా చేసుకున్నారని చెప్పాలి. కాకపోతే చంద్రబాబుకి రాష్ట్రంలో సక్సెస్ అయినట్టుగాను మోదీ విషయంలో సొంతగా సక్సెస్ అవ్వలేదు. ఏదో ఈవీఎం ట్యాంపరింగ్ చేశారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అని అంటున్నారు. మోదీ కూడా దీనికి కారకుడయ్యాడంటే మోదీ కారకుడయ్యాడని నేను చెప్పను. ఎందుకంటే మోదీ కనుక కారకుడయ్యి ఈ విద్యలో ఆయన కూడా ఏదో పెద్ద నిపుణుడైతే ఆయన 240తో ఆయన ఆగిపోయేవాడు కాదు. ఆయన 400, అసలు 450 కూడా తెప్పించుకోవాడు అనమాట. అంటే నేను మోదీని సపోర్ట్ చేస్తున్నాను, మోదీని వెనకేసుకొస్తున్నాను కాదు, నిజాలు మాట్లాడుకోవాలి. కాబట్టి ఏంటంటే ఈ నితీష్ కుమార్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, ఇద్దరుని కనుక వెంటేసుకుని పోతూ ఉంటే పక్కలో బల్యాల్లాగా వీళ్ళిద్దరు కూడాను, ఎందుకంటే మనం నమ్మలేము వీళ్ళ కాంబినేషన్ని. మరి మోదీతో నచ్చక వీళ్ళు తిరుగు బయటకు వస్తూ ఉంటారా, లేకపోతే వీళ్ళకి ఎందుకంటే వీళ్ళు మన చంద్రబాబు నాయుడు అయితే తనే బయటకు వచ్చాడు 2018 అనుకుంటాను. కాబట్టి మరి వాళ్ళ వాళ్ళ కారణాలు ఉంటాయి బయటికి రావటానికి. కానీ ఇది నిలబడేదేనా అంటే మరి మనకు తెలియదు, రాబోయే కాలమే చెప్పాలి. మరి ఇట్లాంటి వాళ్ళు మరి కానీ ఏంటంటే ఈ జేడీయూ కావచ్చు, టీడీపీ ఎంపీలు వీళ్ళు లేకపోతే మాత్రము వాళ్ళ మనుగడ కష్టమే. వాళ్ళు అది స్ట్రాంగ్ ప్రభుత్వం అవుతుంది అని మాత్రం మనం చెప్పలేము అనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఏం జరుగుతుంది, వారం 10 రోజుల్లో వాళ్ళు ఏం తీరుస్తారు, ఎవరెవరి గొంతెమ్మకి కోరికలు ఎవరెవరు తీర్చబోతున్నారు ఏంటి. కొంతమంది హోమ్ మినిస్టర్ అడుగుతున్నారు, కొంతమంది స్పీకర్ అడుగుతున్నారు, నేను ఇది చేస్తే నువ్వేం ఇస్తావు, నువ్వు అది ఇస్తే నేనేం చేయబోతున్నాను అని ఇట్లాగూ బేరసారాలు సాగిపోతున్నాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే రాబోయే కాలంలో యాక్చువల్గా ఒక పిక్చర్ అయితే తెలుస్తుంది మనకి, ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఎలా ఏర్పడుతుంది, వీళ్ళకి చివరికి కొమ్ము కాసింది ఈ జేడీయూను ఈ టీడీపీ వాళ్ళు. వీళ్ళకి ఆ కొమ్ము కాసినందువల్ల వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నది, తిరిగి వాళ్ళకి ఏం చెప్తున్నారు, వీళ్ళు కోరిన కోరికలు అంటే మాకేమి we are not asking any ministries అని చెప్పి లోకేష్ కూడాను ఒక నేషనల్ ఛానల్లో 2-3 నేషనల్ ఛానల్లో వినటం జరిగింది. కాబట్టి ఏంటంటే fine, if they are not asking for any ministries, okay fine, that's fine. కానీ ఏంటంటే ఒకవేళ లోపాయికారంగా నేనైతే అంతకుముందు విన్నాను మాకు హోమ్ కావాలన్నట్టుగా టీడీపీ అడిగిందని, మరి బహుశా హోమ్ మినిస్ట్రీ వాళ్ళకి వస్తే కనుక ఇంకా వాళ్ళు అనుకున్నవి చాలా పనులు సాధించగలమని నమ్మకం ఏదన్నా ఉన్నదేమో, మరి అది లోపాయికారిగా ఉంది కానీ అది పబ్లిక్గా అయితే మాత్రము పబ్లిక్ డొమైన్లో అయితే పెట్టలేదు. కాబట్టి ఏంటంటే ఇది ఈ ఈ ఈ కూటమి అనేది ఈ మొత్తం ఎన్డీఏ ఎలా ప్రభుత్వం అయితే అందరికీ కూడా ఒక ఉత్కంఠగా ఉంది, అందరికీ కూడా ఒక సస్పెన్స్గా ఉంది. ఈ సస్పెన్స్ థ్రిల్లర్ అనేది ఎలా బయటకు వస్తుంది, ఎలా ఫైనల్ ఎఫెక్ట్ ఏమొస్తుంది, ఫైనల్ రిజల్ట్ ఎలా వస్తుంది అనేది అందరు కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ ఎన్నో ఎన్నో రకరకాల మనుషులు గుంపులు ఒక గ్రూపులు చేరిపోయినాయి ఇక్కడ ఈ బీజేపీలో. అవందరినీ కలుపుకుని మోదీ గారు ఎలా బయటకు వెళ్తారు? ఒక సందర్భంలో అయితే మరి అమిత్ షా కూడాను హోమ్ మినిస్టర్ కాదు ఆయన కాదంటే మరి నడ్డా టైంలో నడ్డా ప్లేస్లో ఆయన వెళ్ళిపోతాడేమో అని కూడా ఒక కొన్ని కొన్ని వార్తలు వస్తున్నాయి అనమాట. అవి ఏమవుతాయో మనం అన్నీ కూడాను స్పెక్యులేషన్సే. ఇప్పుడు ఇది మనకి చాలా ఎర్లీ, మనం దేని గురించి మాట్లాడుకోవాలన్నా. కానీ ఏంటంటే వీళ్ళిద్దరూ మాత్రము నితీష్ కుమార్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, వీళ్ళిద్దరు కనుక ఎన్డీలోకి వెళ్తే ఎంతవరకు how far they are reliable for BJP, for NDP అనేది చాలామందికి వచ్చే ప్రశ్న. అది ఆ ప్రశ్న మనకు కూడా వస్తుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.